కూకట్పల్లి కల్తీ కల్లు ఘటన హైదరాబాద్ ని షేక్ చేసేస్తోంది. ఇప్పుడు నగరంలో ఒక్కొక్క కేసు బయటపడుతుంటే అధికారులకు నిద్ర కూడా పట్టట్లేదు. ఇప్పటి వరకు ఏడుగురు చనిపోయారు, యాభై మందికి పైగా ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారు. అయితే ఈ ఘటన వెలుగు చూడగానే హైదరాబాద్ లో అన్ని కల్లు దుకాణాలని కూడా క్లోజ్ చేసేశారు. తాము చేస్తున్న కల్తీ దందా ఎక్కడ బయటపడిపోతుందో అని చాలా మంది కల్లు దుకాణ నిర్వాహకులు పరారు. ఇంతకీ హైదరాబాద్ కల్లు దుకాణాల్లో ఏం జరుగుతోంది? అక్కడ కల్తీ కల్లు ఎలా తయారవుతోంది? టీవీ నైన్ అందిస్తున్న ఎక్స్క్లూజివ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఒకప్పుడు సారా, ఇప్పుడు కల్తీ కల్లు. పేర్లు మారాయంతే, కంటెంట్ మాత్రం సేమ్ టు సేమ్. ఒక్క సీసా కల్తీ కల్లు తాగితే నిషా నశాలానికి ఎక్కుతోంది. ఇదేదో బాగుందని అనుకునే లోపే ఒంట్లో ఒక్కో అవయవంపై దాని ప్రభావం పడడం ప్రారంభిస్తోంది. ఈ మత్తు ఎలాంటిదంటే ఒక్కసారి తలకెక్కితే మళ్లీ మళ్లీ తాగాలనిపిస్తోంది. కొన్ని రోజులకు ఇది లేకుండా నిద్ర పట్టదు, పూట గడవదు. అంతటి పవర్ ఉంది ఈ కల్తీ కల్లుకు. ఒక్కసారి ఎడిక్ట్ అయితే చాలు, ఈ కల్తీ కల్లు ఒళ్ళును గుల్ల చేస్తోంది, చివరకు ప్రాణాలనే తీసేస్తోంది. ప్రభుత్వం కళ్ళమ్ముకోవడానికి అనుమతిచ్చింది. తెల్లగా ఉంటే చాలు కళ్ళను నమ్మేస్తారు కాబట్టి అలాంటి దాన్నే తయారు చేస్తున్నారు ఈ కల్తీ కల్లు మాఫియా. ఊర్లలో తాటికల్లు, ఈతకళ్ళు దొరుకుతోంది, అక్కడి నుంచే తెప్పించి మీకు సరఫరా చేస్తున్నాం అని తెగ బిల్డప్ ఇస్తున్నారు. కానీ టీవీ నైన్ నిఘాలో బయటపడింది మాత్రం వేరు. కళ్ళు దుకాణాల్లోనే ఈ కల్తీ మాఫియా నడుస్తోంది. ఒక్క చుక్క కూడా ఒరిజినల్ కళ్ళు లేకుండా టోటల్ కల్తీ మాల్ని సరఫరా చేస్తున్నారు. వీటిని తాగిన పేదవాడు ప్రాణాలపైకే తెచ్చుకుంటున్నాడు. ఇది సాయి చరణ్ కాలనీలో కళ్ళు కాంపౌండ్. లోనికి వెళ్లి చూస్తే షాకింగ్ విషయాలు బయటపడ్డాయి. కళ్ళు కాంపౌండ్లోనే కల్తీ గారడంతా జరుగుతోంది. ఇక్కడ ఉంచిన పెద్ద పెద్ద డ్రమ్ముల్లో నీళ్లు పోసి అందులో రకరకాల కెమికల్స్ కలుపుతూ కృత్రిమంగా కళ్ళును తయారు చేస్తున్నారు. ఈ కల్తీ కల్లులో యూరియాతో పాటు మత్తునిచ్చే రసాయనాలు, పొడులు, టాబ్లెట్లు అబ్బో చాలానే వేస్తున్నారు. ఇలా చేయడం ద్వారా తమ దగ్గరకు వచ్చేవారికి చిక్కని మత్తును పంచుతున్నారు నిర్వాహకులు.
ముప్పై ఒకటిలో ఉన్న కళ్ళు ఇప్పుడు లేదండి, అదే అలవాటు అయిపోయింది మాకు. అది తాగితే కనుక నిద్ర రాదు. నువ్వు రాష్ట్ర తాగిన నిద్ర రాదు, ఇంకా వేరే డై ఎంసీ డైట్ తాగినా నిద్ర రాదు. అంతకంటే స్టేజ్లో మేము పోలేము. ఇంకా hundred paper Splendor Splendor స్ప్లెండర్ పోలేము. ఇదే యాభై రూపాయల కళ్ళు కాబట్టి యాభై రూపాయల కళ్ళు తాగుతున్నాం. ఇప్పుడు అలవాటు ఇన్ని సంవత్సరాల నుంచి అలవాటు అయిపోయింది. దాన్ని తాగకపోతే నిద్ర రాదు. చాలాసార్లు ట్రై చేసాం కూడా, ఎంసీ డైట్ విస్కీ క్వార్టర్ తీసుకొని కూడా ట్రై చేసినాము. ఇంటికి పోతే ఇట్లా కళ్ళతో చూటే తప్ప నిద్ర రావట్లేదు. నిద్ర కోసం తాగవలసి వస్తుంది.
ఇది మ్యాటర్. పేదవాడికి ఈ కల్తీ గురించి తెలిసినా కూడా మత్తు కోసం తాగాల్సిన పరిస్థితి కల్పిస్తున్నారు ఈ మత్తు మాఫియాగాళ్లు. టీవీ నైన్ స్టింగ్ ఆపరేషన్లో వారి కల్తీ బాగోతం అంతా బయటపడింది.
ఇక్కడ లోపల వాళ్ళు కళ్ళుకు సంబంధించి ఏ విధంగా తయారు చేస్తున్నారు, ఏ విధంగా ఉంది లోపల పరిస్థితి అనేది ఒకసారి చూద్దాము. చూస్తున్నాం ఇక్కడ కళ్ళుకు సంబంధించినటువంటి ఆ సీసాలు, అంతేకాకుండా ఆ బాక్స్లు మనం ఇక్కడ చూస్తున్నాం. అంతేకాకుండా ఇక్కడ ఒక పెద్ద డ్రమ్ములాగా ఏర్పాటు చేయడం జరిగింది. అంటే ఒక ట్యాంక్ లాగా ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో మనకి కనిపిస్తుంది నురుగుతో ఉన్నటువంటి కళ్ళు కనిపిస్తుంది. వాస్తవానికి ఇది కల్లా కాదా అనేది మాత్రం తెలియదు, ఎందుకంటే వీళ్ళు ఆల్ఫాజోలం కలుపుతారు. ఈ ఆల్ఫాజోలంతో ఇదంతా కూడా ఈ విధంగా నురగొస్తున్నటువంటి పరిస్థితి. ఇదంతా నిజమైనటువంటి కళ్ళుగా అనుకొని ఇక్కడికి వచ్చి చాలామంది బాధితులు ఈ కళ్ళుని తాగుతూ ఉన్నారు. ఏదైతే కనిపిస్తుందో ఆ డ్రమ్లో కూడా కొంత యూరియాతో పాటు ఇంకా ఇతర పదార్థాలు కలిపి ఈ విధంగా పెద్ద ట్యాంక్ ఏర్పాటు చేసి అందులో పైపులు వేసి వాటర్ పట్టి ఆల్ఫాజోలంతో పాటు యూరియా ఇవన్నీ మిక్స్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఇక్కడ అపరిశుభ్రత వాతావరణం కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇక్కడ కనీసం ఊపిరాడనటువంటి పరిస్థితి, ఒక దుర్వాసన కూడా వస్తుంది. కళ్ళుకు సంబంధించినటువంటి సీసాలు కనిపిస్తూ ఉన్నాయి. సహజంగా ఒక అల్ఫాజోలం పది గ్రాములు కలిపితే వాటర్లో దాదాపు వంద పెట్టెలకు సంబంధించినటువంటి బాక్సులు కళ్ళు తయారవుతుంది. మనం చూస్తున్నాము. ఇది ఏదైతే ఉందో ఈ కళ్ళు, ఈ బాక్సులో దాదాపు పన్నెండు సీసాలు ఉన్నాయి. ఈ పన్నెండు సీసాలు సంబంధించి దాదాపు వంద పెట్టెల వరకు కూడా ఈ కళ్ళుకు సంబంధించిన ఇది తయారవుతుందన్నమాట.
టీవీ నైన్ ఆపరేషన్లో కనిపించిన వాస్తవాలివి. ఈ విషాన్ని లైసెన్స్ తీసుకుని మరీ అమ్ముతున్నారు నిర్వాహకులు. ఇక్కడ డ్రమ్ములు ఏర్పాటు చేసి యూరియా, డేంజరస్ కెమికల్స్ కలుపుతూ ఇంత బహిరంగంగా దందా చేస్తుంటే అబ్కారీ శాఖకు మాత్రం కనిపించడం లేదా అని ప్రశ్నిస్తున్నారు స్థానికులు. ఈ కల్లు మాఫియా వెనుక పెద్ద పొలిటికల్ నెట్వర్కే ఉందంటున్నారు.
ఈ మా ఏరియాలో కళ్ళు దుకాణం బంద్ చేయాలని చెప్పి చెప్పినాం. చెప్పకుండా హై ప్రొఫెషనల్ పెట్టుకొని వాళ్ళ ఏదో రికమెండేషన్ చేసుకొని వాళ్ళ పొలిటీషియన్ ప్రకారం వాళ్ళు మళ్ళీ పర్మిషన్ తెచ్చుకున్నారు, నడుపుతున్నారు. యాక్చువల్గా దీని పర్మిషన్ ఇక్కడ లేదు, వేరే దాని మీద ఉన్నది పర్మిషన్. ఆ పర్మిషన్ తోటి ఇక్కడ నడుపుతున్నారు వీళ్ళు. ఎక్సైజ్ వాళ్ళు కూడా ఏం పట్టించుకుంటలేరు. వాళ్ళు కూడా తీసుకోవాలి కదా చర్య, వాళ్ళు కూడా తీసుకోవాలి. వాళ్ళు వీళ్ళు కమ్ము కుమ్మక్కై దీన్ని నడుపుతున్నారు. వాళ్ళకి ఎంత ఇస్తున్నారో ఏమో మాకు తెలియదు. కాకపోతే ఏంటంటే మొత్తానికి వాళ్ళు వీళ్ళు ఒకటే నడుపుతున్నారు. ప్రజల ప్రాణాలతోటి చెలగాటం ఆడుకుంటారు. ఇవాళ కొన్ని కోట్ల రూపాయలు పెట్టినా కానీ ఒక ప్రాణం దొరకదమ్మా. నువ్వు కల్తీ కళ్ళమ్మి ఎన్ని ప్రాణాలు తీస్తారు ఇట్లా మీరు?
ఈ కల్తీ కల్లులో ముఖ్యంగా ఆల్ఫ్రాజోలం, డయాజెపామ్, క్లోరోడయాజోపాక్సైడ్ వంటి టాబ్లెట్లు, రసాయనాలు విపరీతంగా కలుపుతున్నారు. ఇవన్నీ తీవ్రమైన మానసిక సమస్యలు ఉన్న వారికి ప్రిస్క్రైబ్ చేస్తారు డాక్టర్లు. దీంతో భారీ ఎత్తున ఈ రసాయనాలను అక్రమంగా కొనుగోలు చేసి ఇలా కల్లులో కలుపుతూ జనానికి తాగిస్తున్నారు ఈ నిర్వాహకులు. దీనివల్ల తీవ్ర దుష్ప్రభావాలకు గురవుతున్నారు బాధితులు.
టూ ఇయర్స్ బ్యాక్ నుండి అందరం చెప్తాం. కాలనీ వాళ్ళు చెప్తే కాలనీ వాళ్ళతో భయపెట్టించి బెదిరించి ఇది చేయడం వల్ల మళ్ళీ ఆపితే ఒక నాలుగు రోజులు ఆపుతారు, దాని తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తారు. ప్రతిసారి టూ ఇయర్స్ బ్యాక్ కూడా ఇద్దరు ముగ్గురు చనిపోయారు. మళ్ళీ ఇప్పుడైతే ఐదుగురు. నిన్న ఇవాళ మార్నింగ్ కూడా చనిపోయింది ఒక ఆమె. ఆమె కూతురు దగ్గర కానీ వచ్చి ఇక్కడ కూతురు దగ్గర వచ్చి మంగళవారం వచ్చి ఇక్కడ మందు తగ్గింది, మహబూబ్నగర్లో పోయి ఆమె చనిపోయింది నిన్న. ఇవాళ మార్నింగ్ చనిపోయింది. మార్నింగ్ సిక్స్కి ఓపెన్ అయిపోద్ది, మార్నింగ్ సిక్స్కి ఓపెన్ అవుతుంది, ఇంకా నడుస్తూనే ఉంటుంది కంటిన్యూ నైట్ లెవెన్ వరకు నడుస్తుంది.
ఈ కల్తీ కల్లు విషయాన్ని Telangana anti narcotic bureau serious గా తీసుకుంది. ఈగల్ టీం రంగంలోకి దిగింది. ఈ కేసును narcotic bureau S P Rupesh serious గా తీసుకున్నారు. ఈ కల్తీ కల్లులో ఆల్ఫాజోలంతో పాటు క్లోరోహైడ్రేట్ వంటి ప్రమాదకర సబ్స్టాన్సులను కూడా కలుపుతున్నారు. ఈ సబ్స్టాన్సుల కోసం మారుమూల గ్రామాల్లో ప్రత్యేకంగా కెమిస్టులను ఏర్పాటు చేసి తయారు చేస్తున్నారంటున్నారు.
సో దీనిలో బేసిక్గా ఆల్ప్రజోలం మెడిసినల్ ఈ ట్యాబ్లెట్స్ చేయడానికి వాడతారు. ఇది బయట తయారు చేయడానికి వీల్లేదు లైసెన్స్ లేకుండా. ఆ, చాలా వరకు ఆల్ఫ్రాజోలం ఫ్యాక్టరీస్ని సీజ్ చేయడం జరిగింది, ఎక్కడైతే ఈ ఆల్ఫ్రాజోలం తయారు చేసి కేసులు. రీసెంట్గా కూడా జహీరాబాద్ రూరల్ లిమిట్స్లో ఒక కేసు, నిజామాబాద్ బోధన్ రూరల్ లిమిట్స్లో కూడా ఒక కేసు పట్టుకోవడం జరిగింది. సో.